Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class Hindi Gadyabhagam, ఇది సెకండ్ సెమిస్టర్లో ఫస్ట్ పాఠం అవుతుంది. అది ఏంటంటే యక్ష ప్రశ్న, సుగంధి టెక్స్ట్ అన్నమాట. ఈ యక్ష ప్రశ్న పాఠం గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఈశ్వర్ క్యా హై, భగవంతుడు ఎవరు, ఏమిటి? జన్మకే పహలే హమ్ క్యా థే, మనం పుట్టకముందు ఎవరము, ఎలా ఉన్నాము, ఏమిటి అనేది. మృత్యుకే బాద్ హమారా క్యా హోగా, మరణించిన తర్వాత మనం ఏమవుతాం, ఏం జరుగుతుంది అనేది. ఈశ్వర్ అగర్ హైతో క్యా ఉసే దేఖా జా సక్తా హై, భగవంతుడు ఉన్నాడా, ఉంటే అతన్ని మనం చూడగలమా అనేటువంటి ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అన్నమాట. ఈ క్వశ్చన్స్ ఎవరివి అంటే స్వామి వివేకానంద అన్నమాట. ఇది మనకి సోచియ బోలీలో ఇచ్చారనమాట. తర్వాత ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం ఏంటంటే జిజ్ఞాస వ దార్శనిక ప్రశ్నోं के మాధ్యమ సే బౌద్ధిక వికాస్ కన్నా. జిజ్ఞాస అంటే తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక, లేకపోతే దార్శనిక ప్రశ్న, వేదాంతానికి సంబంధించినటువంటి ప్రశ్నల ద్వారా మన యొక్క బుద్ధిక వికాస్ కన్నా, మన యొక్క బుద్ధిని అభివృద్ధి పరచుకోవడము అనేటటువంటిది ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం అన్నమాట. మనం ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి క్వశ్చన్లతోటి మనం సమాధానం కోసం వెతుక్కుంటే ఆ ఆన్సర్ వెతికేటప్పుడు మనకి ఈ బుద్ధి అనేటటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మనం ఏదైనా ఒక వస్తువునైనా సరే మనం వాడకుండా అక్కడ పెట్టామనుకోండి, ఇనప వస్తువులు కానీ ఏమైనా అవి తుప్పుబట్టి పాడైపోతాయి, ఎందుకో ఉపయోగపడకుండా ఉంటుంది. అలాగే మన మైండ్ను కూడా ఏంటంటే అలా వాడకుండా దానికి ఏ పని చెప్పకుండా ఉంటే అది కూడా తుప్పు పట్టిన కత్తిలాగా అవుతుందన్నమాట, ఎందుకు పనికి రాకుండా. మనం ఇలా తెలుసుకోవాలనేటువంటి అభిలాష, తర్వాత ఇలాంటి దార్శనికమైనటువంటి ప్రశ్నలు వేసుకుంటూ వాటి కోసం మనం ఆ జవాబుల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు మన బుద్ధి బాగా పదునెక్కుతుందన్నమాట. మన తెలివితేటలు బాగా అభివృద్ధి చెందుతాయి అనేటటువంటిది ఇక్కడ ఈ పాఠంలో తెలియజేశారనమాట. మరి దీంట్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చినాయి, ఏంటి, మన బుద్ధి తెలివితేటలు ఎలా పెరుగుతాయి అనేటటువంటిది మనం ఇప్పుడు ఈ పాఠంలోకి వెళ్దాం, నేర్చుకుందాం.
यह घटना महाभारत काल की है। उस समय पांडव द्रौपदी सहित 12 वर्ष के वनवास पर थे। యह ఘటన మహాభారత కాల్కి హై. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది అంటే మహాభారత కాలం నాటి సంఘటన అనమాట. మనకి ఇచ్చినటువంటి యక్ష ప్రశ్న అనేటటువంటి లెసను మహాభారత కాలం నాటి ఒక సంఘటన అనమాట. అది ఎప్పుడు జరిగింది మహాభారత కాలంలో అంటే ఆ సమయంలో పాండవులు ద్రౌపదితో కూడి 12 వర్షకే వనవాస పడితే 12 సంవత్సరాల వనవాసంలో ఉన్నారనమాట. ఆ సమయంలో జరిగినటువంటి కథ అనమాట. ఇక్కడ మనకి రెండు రకాల క్వశ్చన్స్ వస్తాయి అనమాట. ఏ ఘటన కిస్ కాల్కి హై అంటే మహాభారత కాల్కి హై. కిస్ సమయకి అంటే పాండవ ద్రౌపది సహిత 12 వర్ష వనవాస్ పర్తే. ఏక్ దిన్ అచానక్ ఏక్ బ్రాహ్మణ్ పాండవం కే పాస్ ఆయా. అలా వాళ్ళు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు అచానక్ సడన్గా ఒక్కసారి ఒక రోజున ఒక బ్రాహ్మణుడు ఆ పాండవుల దగ్గరికి వచ్చారట. వహ్ అపని వ్యథ సునాతే హుయే కహనే లగే. అతడు వ్యథ అంటే బాధ అనమాట. తన బాధని వివరిస్తూ ఇలా చెప్పాడంట. ఏం చెప్పాడు? ఏక్ హిరణ్ మేరీ అరణికి లకడీ లేకర్ భాగ్ గయా. హిరణ్ అంటే లేడీ అనమాట. ఒక లేడీ మేరీ అరణి, అరణి అంటే ఏంటంటే నిప్పు రాజేసుకునేటటువంటి ఒక పుల్ల అనమాట. దాన్ని తీసుకొని పారిపోయింది. ఎవరు పారిపోయారు అంటే అరణిని తీసుకొని ఒక లేడీ అనమాట. లేడీ ఏం తీసుకొని పారిపోయింది అంటే అరణి. అరణి అంటే నిప్పు రాజేసేటటువంటి పుల్ల అని అర్థం అనమాట. ఆ రోజుల్లో మనకి అగ్గిపెట్లు, గ్యాస్లు ఇవన్నీ ఏమి లేవు కాబట్టి ఆ రోజుల్లో ఇలాంటి అరణి అనేది ఒకటి ఉంది. దాంతో యజ్ఞయాగాదులు చేసేటప్పుడు నిప్పుని రాజేసుకునేవాళ్ళు అనమాట. ఆ పుల్లని తీసుకొని అరణి పారిపోయింది హిరణ్య అని చెప్పేసి చెప్పారు. अब मेरे पास यज्ञ की अग्नि पैदा करने के लिए दूसरी लकड़ी नहीं है. ఇప్పుడు నా దగ్గర ఈ యజ్ఞంలో అగ్నిని రాజేసేటందుకు ఇంకొక పుల్ల లేదు. కృపయా మేరీ లకడి వాపస్ దిలాదో. దయచేసి నాకు నా ఆ అరణి అనేటటువంటి ఆ పుల్లని నాకు తిప్పి తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి అడిగారు. ఎవరు అడిగారు అంటే ఏక బ్రాహ్మణ్. బ్రాహ్మణ్ కిన్సే పూఛా అంటే పాండవంసే పూఛా. బ్రాహ్మణ్ పాండవంసే క్యా పూఛా అంటే అరణికి లకడి.
అరణికి లకడి కిస్నే లేకర్ భాగ్ గయా అంటే ఏక్ హిరణ్. చూసారా మనకు ఒక్క పారాగ్రాఫ్లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయో. నెక్స్ట్ రెండవ పారాగ్రాఫ్కి వెళ్దాం. పాండవ బ్రాహ్మణ్కి వ్యథాసే ప్రభావిత్ హుయే. పాపం అతని బాధంతా వినేటప్పటికీ పాండవులలో చైతన్యం కలిగిందట. ఇస్లియే వే హిరణ్కి ఖోజ్ మే నికల్ పడే. కాబట్టి ఆ బ్రాహ్మణుడికి ఎలాగైనా సరే ఆ అరణిని తీసుకొచ్చి ఇవ్వాలి అని ఆ సంకల్పంతో పాండవులందరూ కూడా ఆ లేడిని వెతకడానికి వెళ్ళారు. థోడీ దూర్ జానే పర్ ఉన్హే హిరణ్ దిఖాయి దియా. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి వాళ్ళకి ఆ లేడీ కనిపించింది. ఉసే పక్కనే కే లియే వే ఆగే బడే. సరే ఆ లేడీని పట్టుకుందామని ఈ పాండవులంతా కూడా ముందుకు వెళ్ళారు. పరంతు హిరణ్ ఉన్కి ఆంఖోం సే పునః గాయబ్ హో గయా. కానీ ఆ లేడీ వీళ్ళ కళ్ళ ముందుండి మళ్ళీ పునః అంటే మళ్ళీ మా గాయబ్ హో గయా, పారిపోయింది, కనిపించకుండా మాయమైపోయిందట, గాయబ్ హో గయి. హిరణ్కి ఖోజ్ మే భటక్తే హుయే వే థక్ గయే. ఇలా ఈ లేడీని ఖోజన అంటే వెతకడం, వెతుకుతూ వెతుకుతూ పాపం వాళ్ళు చాలా అలసిపోయారట. ఔరు విశ్రామ్ కే లియే ఏక్ వృక్ష కే నీచే బయట గయే. సరే విశ్రాంతి తీసుకుందాం కాసేపు అని ఒక చెట్టు కింద కూర్చున్నారు. ప్యాస్ కే మారే సభీ కే కంఠ సూఖ్ రహే థే. ప్యాస్ అంటే దాహము. పాపం తిరిగి తిరిగి ఉన్నారు కదా ఎండలో పడి, అలా తిరిగేటప్పటికి వాళ్ళకి చాలా బాగా దాహంగా ఉందన్నమాట. దాహంతో చనిపోతామేమో అన్నంత దాహం వేసింది, ఆ గొంతు ఎండిపోతూ ఉందన్నమాట. యుధిష్ఠిర్నే నకుల్ కో పానీకి తలాష్ మే భేజా. యుధిష్ఠిరు నకులుణ్ణి, యుధిష్ఠిర్కి ఇంకొక పేరు కూడా ఉంది, అతనే ధర్మరాజు అనమాట. ధర్మరాజు నకులుడు, నకులుడు ఏమవుతాడు అంటే ధర్మరాజుకి సోదరుడు అనమాట. ఈ యుధిష్ఠిరుడు నకులుణ్ణి పిలిచి నీవు ఇక్కడెక్కడన్నా నీళ్లు ఉన్నాయేమో వెతికి రమ్మని పంపాడనమాట. నకుల్ పానీకి ఖోజ్ మే నికలా और చల్తే చల్తే ఏక్ సరోవర్ కే పాస్ పహుంచా. అలాగే నకులుడు ఆ మంచినీటి చెరువు కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక సరోవరం దగ్గరికి చేరుకున్నాడు. సరోవర్ దేక్కర్ ఉస్కా మన్ ప్రఫుల్లిత్ హో ఉఠా. ఆ సరోవరం చూడంగానే అతని మనసు చాలా ఆనందం కలిగిందట. వह सोचने लगा कि क्यों ना मैं पहले अपनी प्यास बुझा लूँ. ఆ నీటిని చూసేటప్పటికి బాగా దప్పిక అయ్యి అయ్యి ఉంది కదా, అందుకని తను ఏమనుకున్నాడంటే ఈ సరోవరంలో ఉన్నటువంటి నీటిని ముందుగా నేను తాగేసేసి నా దాహం ఎందుకు తీర్చుకోకూడదు అనుకున్నాడు. వह పానీ పీనే కే లియే ఉద్యుత్ హీ హువా థా.
అతడు ఆ నీళ్లు తాగుదామని సిద్ధపడ్డాడు. కి సహసా ఏక ఆవాజ్ గూంజ్ ఉఠీ. అలా ఆ నీళ్లు తీసుకుందామని వంగాడో లేదో ఇంతలోకి ఒక శబ్దం అతనికి ప్రతిధ్వనించిందంట, అంటే వినిపించింది. ఏంటది? ఏ నకుల్, ఓ నకులా, పానీ పీనే కా దుస్సాహస్ నా కరో, నీవు నీళ్లు తాగే ధైర్యం చేయవద్దు, సావధాన్, జాగ్రత్తగా ఉండు. పహలే మేరే ప్రశ్నోంకే ఉత్తర దో, ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, నా ప్రశ్నలకి జవాబు చెప్పు, ఆ తర్వాత నీళ్లు తాగే విషయం ఆలోచిద్దాం అన్నాడనమాట. నకుల్ చేతావనికి పర్వాహ నా కర్కే పానీ పీనేలాగా, ఆ వచ్చినటువంటి ఆ శబ్దము దాన్ని ఏమీ లెక్క చేయకోకుండా నకులుడు ఏం చేశాడంటే నీళ్లు తాగటానికి సిద్ధమైపోయాడు, తాగుతూ ఉన్నాడనమాట. పానీ పీతే హీ వహ్ భూమి పర్ గిర్పడా, అలా నీళ్లు తాగాడో లేదో పాపం అతను నేల మీద పడిపోయాడట. బహుత్ దేర్ తక్ నకుల్ కే నా లౌట్నే పర్ యుధిష్ఠిర్ కో చింతా సతానే లగి. చాలాసేపు అయింది వెళ్ళినటువంటి నకులుడు నీటి ఆ జాడ ఎక్కడుందో ఏంటో తెలుసుకోలేదు, మన దగ్గరికి ఇంకా తిరిగి రాలేదు, ఏమైందా అనేటటువంటి ఆలోచనలో ఈ యుధిష్ఠిరుడు బాధపడుతూ ఉన్నాడనమాట. యుధిష్ఠిరుడిని బాధిస్తూ ఉందన్నమాట ఆ ఆలోచన. సతానా అంటే బాధ పెట్టడం. उन्होंने उसकी खोज में बारी बारी से सहदेव, अर्जुन और भीम को भेजा. సరే, ఈ నకులుడు ఏమయ్యాడా అని తర్వాత వంతుల వారిగా, అంటే ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని అన్నట్టు తర్వాత సహదేవుని పంపించారు. సహదేవుడు కూడా తిరిగి రాకపోతే అర్జునుడిని పంపించాడు. అర్జునుడు కూడా తిరిగి రాకపోతే భీముడిని కూడా పంపించాడు. ఇప్పుడు ఇంకా మిగిలింది ఎవరు అంటే ధర్మరాజు ఒక్కడే అనమాట. నలుగురు తమ్ముళ్ళు వెళ్ళారు, కానీ ఒక్కళ్ళు కూడా తిరిగి రాలేదనమాట. यक्ष की चेतावनी की उपेक्षा करते हुए सभी ने सरोवर तट पर प्यास बुझाने का प्रयास किया और नकुल की भांति ధర పర్ గిర్ గయే. మరి వీళ్ళంతా వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు అంటే ఆ వచ్చినటువంటి ఆ ప్రతిధ్వని, ఆ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని లెక్క చేయకుండా వీళ్ళందరూ కూడా ఏం చేస్తారట, వాళ్ళ యొక్క దాహాన్ని తీర్చుకోవడం కోసం నీళ్ళు తాగారు. తాగేటప్పటికి నకులుడు ఏ విధంగా భూమి మీద పడిపోయాడు, ఇలాగే ముగ్గురు అన్నతమ్ములు కూడా అలాగే భూమి మీద పడిపోయారు అనమాట. जब कोई भी लौट कर ना आया तो युधिष्ठिर स्वयं चिंतित अवस्था में उनकी खोज में निकल पड़े. ఇప్పటి వరకు కూడా వెళ్ళిన నలుగురు తమ్ముళ్ళు ఎవ్వరూ రాలేదనమాట. రాబోయేటప్పటికప్పుడు యుధిష్ఠిరుడే స్వయంగా దిగులు చెందుతూ వాళ్ళందరినీ వెతుక్కుంటూ వెళ్ళాడనమాట.
तृषा से व्याकुल युधिष्ठिर पहले अपनी प्यास शांत करने के लिए सरोवर की ओर गए. వాళ్ళందరూ నలుగురు ఏం చేశారు, యుధిష్ఠిరుడు కూడా తన దాహం తీర్చుకుంటం కోసం ముందు ఆ సరోవరం వైపుకే వెళ్ళాడు. వహీ యుధిష్ఠిర్ కో అప్నే భాయి ధరా పర్ పడే దిఖాయి దియే. ఏ సరోవరం దగ్గర అయితే పడిపోయారో వాళ్ళ నలుగురు అన్నదమ్ములు, అక్కడికే యుధిష్ఠిర్ కూడా వెళ్ళాడనమాట. యుధిష్ఠిర్ అక్కడికి వెళ్ళేటప్పటికి తన సోదరులంతా భూమి మీద పడిపోయి ఉండడం చూశాడు. జైసే హీ వే ఆగే బడే తో ఉన్హే భీ వహీ ఆవాజ్ సునాయి ది. అలాగే ఈ ధర్మరాజు యుధిష్ఠిరుడు కూడా ఇంకా కొంచెం ముందుకెళ్ళాడు తన యొక్క దాహం తీర్చుకుంటానికి. వెళ్ళేటప్పటికి అతనికి కూడా అవే మాటలు వినిపించినాయి అన్నమాట. సావధాన్ తుమ్హారే భాయియోं ने మేరీ చేతావనికి ఓర్ ధ్యాన్ నహీ దియా. జాగ్రత్తగా ఉండు, నీ సోదరులు ఎవరూ కూడా నా మాటను లెక్క చేయలేదు. ఇస్లియే ఉనికి యహ దశ హుయి, అందుకే వాళ్ళకి ఈ స్థితి పడింది. యది తుమ్ పానీ పీనా చాహతే హో తో పహలే మేరే ప్రశ్నోं కే ఉత్తర దో. నీవు నీళ్లు తాగాలి అనుకుంటే ముందు ఇప్పుడు నేను అడిగేటటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పు అన్నారు. ఫిర్ అపని ప్యాస్ బుఝానా, ఆ తర్వాత నువ్వు నీ దాహం తీర్చుకో అని చెప్పారు. యుధిష్ఠిర్ నే కహా, శ్రీమాన్ ఆప్ ప్రశ్న కీజియే, my Uttar దేనే కే లియే తయారు హూం. అయ్యా మీరెవరో, అలాగే మీరు ప్రశ్నించవండి, నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అన్నాడు యుధిష్ఠిర్ అనమాట. యక్ష అంటే ఇప్పటివరకు మనకి వినిపించినటువంటి ఆ శబ్దం, ఆ మాటలు, ఆ ఆవాజ్ ఎవరిది అంటే యక్షుడిది అనమాట. యక్షు అంటున్నాడు, మనుష్య కా సాథ్ కౌన్ దేతా హై, మనిషికి తోడు ఎవరు ఉంటారు అని చెప్పారు. దానికి యుధిష్ఠిర్ సమాధానం ఏం చెప్పారంటే, ధైర్య హి మనుష్య కా సాథ్ దేతా హై, ధైర్యమే మనిషికి తోడుగా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట. యక్ష वह कौन सा शास्त्र है जिसका अध्ययन करके मनुष्य बुद्धिमान बनता है. అది ఏ శాస్త్రము, దానిని నేర్చుకోవటం వల్ల మనిషి తెలివిగలవాడవుతాడు అని చెప్పింది. యుధిష్ఠిర్ కోయి భీ శాస్త్ర ఐసా నహీ హై, అసలు అటువంటి శాస్త్రమే ఏదీ లేదు. మహాన్ లోగోం కి సంగతి సే హీ మనుష్య బుద్ధిమాన్ మనతా హై, గొప్ప వాళ్ళ యొక్క సాంగత్యంలోనే మనుషులు బుద్ధిమంతుడు, తెలివిగల వాళ్ళు అవుతారు. అలా అవడానికి శాస్త్రాలు అనేవి ఏమీ లేవు అని చెప్పేసి యుధిష్ఠిర్ చెప్పాడు. తర్వాత యక్షుడు మళ్ళీ ప్రశ్నిస్తాడు, భూమి సే భారీ చీజ్ క్యా హై, భూమి కంటే బరువైనటువంటి వస్తువు ఏది అని అడిగాడు. యుధిష్ఠిర్ సంతాన్ కో కోక్ మే ధారణ కర్నే వాలి మాత భూమి సే భీ భారీ హోతీ హై.
సంతానాన్ని తన గర్భంలో మోసేటటువంటి స్త్రీ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి భూమి కంటే బరువైనది అని సమాధానం చెప్పారు. తర్వాత యక్షుడు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, ఆకాశ సే భీ ఊంచా కౌన్ హై, ఆకాశం కంటే కూడా ఎత్తైన వాళ్ళు ఎవరు? దానికి యుధిష్ఠిరుడు ఏం చెప్తున్నాడంటే పిత, ఆకాశానికంటే ఎత్తైనటువంటి వాడు గొప్పవాడు ఎవరు అంటే తండ్రి అన్నాడు. యక్ష హవా సే భీ తేజ్ చల్నే వాలా కౌన్ హై, గాలి కంటే వేగంగా నడిచేది ఎవరు అన్నారు. దానికి యుధిష్ఠిర్ సమాధానం మనస్సు గాలి కంటే వేగంగా ప్రయాణం చేస్తుంది అని చెప్పారు. తర్వాత యక్షి ఇంకొకటి అడుగుతున్నాడు, విదేశ్ జానే వాలే కా సాథీ కౌన్ హోతా హై, విదేశాలకి వెళ్ళే వాళ్ళకి స్నేహితుడు ఎవరై ఉంటారు అన్నాడు. యుధిష్ఠిర్ విద్య అంటే చదువు అన్నమాట. మరి చదువులేందే మనం ఇతర దేశాలకి వెళ్ళలేము కదా, చదువుకోవాలి. అలాగే వాళ్ళ భాష మనకి వచ్చుండాలి. ఆ భాష వస్తే మనం ఏ దేశమైనా డబ్బు పెట్టుకొని తిరిగి రావచ్చు అన్నమాట. కాబట్టి విదేశాల్లో మనకి తోడుగా ఉండేది ఎవరు అంటే మన మిత్రులు విద్య అన్నమాట. యక్ష మరణాసన్న వృద్ధ కా మిత్ర కౌన్ హోతా హై, మరణాసన్న మరణానికి దగ్గరలో ఉన్నటువంటి, మరణావస్థకు సిద్ధంగా ఉన్నటువంటి వృద్ధుడికి, ముసలివాడికి స్నేహితుడు ఎవరు అన్నారు. యుధిష్ఠిరుడు ఏం చెప్తున్నాడంటే దానికి దానము. క్యోంకి వహ్ మృత్యు కే బాద్ అకేలే చల్నే వాలే జీవ కే సాత్ సాత్ చల్తా హై. మనం చేసేటటువంటి దానము ధర్మము ఇవే మనం మరణించిన తర్వాత మన వెంట ఆ జీవుడితో పాటు వస్తాయి అని చెప్పి యుధిష్ఠిర్ చెప్పాడు. యక్ష సుఖ క్యా హై, సుఖము అంటే ఏమిటి అన్నాడు. యుధిష్ఠిర్ జో శీల్ ఔర్ సచ్చరిత్ర పరిస్థితి హై, మన యొక్క ప్రవర్తన సచ్చరిత్ర మీద ఆధారపడి ఉంటుంది సుఖం అని చెప్పి చెప్పారు. యక్ష సబ్సే తుచ్చ క్యా హై, అన్నిటికంటే నీచమైంది ఏది అంటే చింత, ఆలోచన. మళ్ళీ యక్షుడు అడుగుతున్నాడు, కిస్కే छूट జానే పర్ మనుష్య సర్వప్రియ బనతా హై, దేనిని వదిలేస్తే మనిషి అందరికీ ప్రియమైన వాడు అవుతారు అంటే దానికి యుధిష్ఠిర్ సమాధానం ఏంటి, అహంభావ్ కే छूट జానే పర్, మనలో అహంకారము అనే దాన్ని వదిలేస్తే మనకి అందరూ కూడా ప్రియమైనటువంటి మిత్రులే అని చెప్పారు.
इसी प्रकार यक्ष ने कई अन्य प्रश्न भी किए और युधिष्ठिर ने उन सबके ठीक ठीक उत्तर दिए। ఈ విధంగానే యక్షుడు ఇంకా అనేక రకాలైనటువంటి సమాధానం మామూలు ప్రజలకి తెలియనటువంటి ప్రశ్నల్ని వేశారు. అట్లాగే యుధిష్ఠిరుడు తెలివిగా సరైనటువంటి సమాధానాల్ని చెప్పారనమాట. అంతమే యక్ష బోలా, రాజన్ my తుమ్హారే మృత భాయియోं में से एक को जीवित कर सकता हूँ, तुम जिस किसी को भी चाहो वह जीवित हो जाएगा. ఇలా యక్షుడు తన ప్రశ్నలన్నీ వేసేసిన తర్వాత యుధిష్ఠిరుడు సమాధానం చెప్పాడు. దానికి యక్షుడు చాలా సంతోషించాడు. అయితే చివరిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను అని చెప్పాడు యక్షుడు. అదేంటంటే, ఓ రాజా, నీ సోదరులు నలుగురు చనిపోయారు కదా, అందులో నేను ఇప్పుడు ఒకళ్ళని మాత్రం బతికించగలను. నువ్వు ఎవరిని కోరుకుంటే వాళ్ళని నేను బతికిస్తాను, జీవితులవుతారు అని చెప్పాడు. युधिष्ठिर ने पल भर सोचा कि किसे जीवित कराऊं। थोड़ी देर रुक कर बोले, मेरा छोटा भाई నకుల్ జీ ఉఠే. యుధిష్ఠిరుడు ఒక క్షణం ఆలోచించాడు. ఎందుకంటే నలుగురు కూడా సోదరులే కదా, ఏ సోదరుని కోరుకోవాలి అని చెప్పి తను ఒక క్షణం పలభర్ అంటే క్షణంసేపు ఆలోచించి తర్వాత ఇలా చెప్పాడు. ఏం చెప్పారట? నా చిన్న తమ్ముడు నకులుని బతికించు, అతడు జీవించుగాక అని చెప్పి అన్నాడు. యుధిష్ఠిర్ కే is ప్రకార్ బోల్తే హీ ఉన్హోనే పూఛా. యుధిష్ఠిరుడు ఎప్పుడైతే ఇలా చెప్పాడో చెప్పగానే వెంటనే యక్షుడు అడిగాడు, యుధిష్ఠిర్ 10,000 हाथियों के बल वाले भीमसेन को छोड़कर तुमने नकुल को जीवित करवाना क्यों ठीक समझा? 10,000 10,000 ఏనుగుల బలం ఉన్నటువంటి భీమసేనుణ్ణి వదిలేసేసి నకులుణ్ణి నీవు జీవింప చేయమని అడుగుతున్నావు, ఇది ఎంత మట్టికి సమంజసం అని అడిగాడు యక్షుడు. అప్పుడు దానికి సమాధానంగా యుధిష్ఠిరుడు చెప్తున్నాడు. ఏమని? युधिष्ठिर ने कहा, यक्षराज, मैंने जो नकुल को जीवित करवाना चाहा वह सिर्फ इसी कारण कि माता कुंती का बचा हुआ एक पुत्र मैं हूँ। मैं चाहता हूँ कि माता माद्री का भी एक पुत्र जीवित हो उठे, अतः आप कृपा करके नकुल को जीवित कर दे। ఏమంటున్నాడంటే, నేను ఆలోచించింది ఒకే ఆలోచన, నకులుణ్ణి బతికించమని ఎందుకు చెప్పాను అంటే, మాత కుంతి మాద్రి ఇద్దరూ కూడా పాండురాజు యొక్క భార్యలే అన్నమాట. అయితే కుంతి కొడుకులు ముగ్గురు, మాద్రి కొడుకులు ఇద్దరు అనమాట. ఇప్పుడు కుంతి మాత కొడుకుగా ధర్మరాజు నేను జీవించున్నాను. మరి తల్లి మాద్రికి కూడా ఒక పుత్రుడు జీవించి ఉండాలి కదా, అందుకని మాద్రి కొడుకునైనటువంటి నకులుణ్ణి బతికించమని చెప్పి నేను కోరుకున్నాను అని చెప్పి సమాధానం చెప్పారు. యుధిష్ఠిర్కి ధర్మ స్వభావ సే యక్ష అత్యంత సంతుష్ట హుయే. ఇలా యుధిష్ఠిరుడు చెప్పినటువంటి ఈ ధర్మబద్ధమైనటువంటి సమాధానాలకి యక్షుడు చాలా సంతృప్తి చెందాడనమాట. ఆర్ ఉన్హోనే వరదేతే హుయే యహ్ కహా, ఆయన వరాన్ని ఇస్తూ ఇలా అన్నాడంట. ఏమని? పక్షపాత సే రహిత్ మేరే ప్యారే పుత్రు తుమారే చారోం హీ భాయి జీవితో. ఎటువంటి పక్షపాతము లేనటువంటి ఓ ప్రియమైనటువంటి పుత్రుడా, నీ నలుగురు సోదరులు కూడా జీవించుగాక అని చెప్పి దీవించాడనమాట. ఇలా యక్షుడు అడిగినటువంటి ప్రశ్నలకి ధర్మరాజు సమాధానం చెప్పి యక్షుణ్ణి తృప్తిపరిచాడనమాట. అందుకే మనం ఆన్సర్ చెప్పలేనటువంటి క్వశ్చన్స్ ఏమైనా అడిగారనుకో, ఏమిట్రా ఈ యక్ష ప్రశ్నలు అని అంటూ ఉంటాం అన్నమాట. ఈ కథను బట్టే యక్షుడు ఎటువంటి ప్రశ్నలు అడిగారో మనకి అర్థమవుతుందన్నమాట. ఈ లెసన్ ఇంతటితో పూర్తయింది. Thank you, I love you. మన ఛానల్లో TET D.Sc.కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ ఉన్నాయి. అలాగే ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ లెసన్లో మనం కలుద్దాం. All the best. Thank you, I love you.